దొంగే దొంగ దొంగ అని అరిచినట్టు ఆటో డ్రైవర్ల విషయంలో గత ప్రభుత్వం చేసింది కూడా వాళ్ళు కనీసం ఎలక్ట్రికల్ ఆటోలు కొనుక్కుంటా అంటే కూడా సబ్సిడీ ఇవ్వడానికి ఇష్టపడలేదు. ఆటో డ్రైవర్లని ఏ విధంగా కూడా ఆదుకోలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్ల విషయంలో ఆటో డ్రైవర్ల చొక్కాలు వేసుకోవడం కానీ, ఆటోల్లో రావడం కానీ, ఇటు కాంగ్రెస్ కానీ అటు BRS కానీ ఆటో డ్రైవర్ల విషయంలో రెండు దొంగల్లాగా వ్యవహరించారు. ఇప్పుడు వాళ్ళే దొంగ దొంగ అని అరుస్తున్నారు కానీ అసలు వాళ్ళ పరిష్కారం అనేది చూపించట్లేదు. పాపం ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది నిజం సార్, చాలా మందిని చూస్తే బాధేస్తోంది.
నో, దానికి ప్రధాన బాధ్యత కాంగ్రెస్ సర్కార్. ఎందుకంటే వాళ్ళకు ప్రత్యామ్నాయం చూపకుండా కొన్ని స్కీములు పెట్టారు. ఓకే, స్కీమ్ గురించి మేము మాట్లాడము. అది ఎందుకంటే ఓకే, మహిళలకు ఉచితంగా అంటే మహిళలకు చేయాల్సినవి చాలా ఉన్నాయి. వాళ్ళ మానపానాలు కాపాడు మానేసి, హాస్టల్లో ఆడబిడ్డలు చనిపోతుంటే మానేసి, ఎన్నో రకరకాల మహిళలు ఇబ్బందులు పడుతుంటే ఉద్యోగాలు కావచ్చు, లేకపోతే వ్యక్తిగత జీవితాలు కావచ్చు, రకరకాల ఇబ్బందులకు గురవుతున్నారు. అంటే ఓకే, మీడియా కొన్ని ఇబ్బందికరమైన ప్రశ్నలు ఉంటాయి, కానీ చాలా రకాలుగా టీజింగ్ అవుతున్నారు కాలేజీలలో. ఇవన్నీ మర్చిపోయి వాళ్ళకు ఉచితంగా బస్ ఎక్కించి 5 రూపాయల టికెట్ ఏముంటుంది? ఇప్పుడు మా armoor ఉన్నది, armoor నుంచి ఆలూరు పోతారు, అది 5 రూపాయల టికెట్. 5 రూపాయలతో ఆమె కోటీశ్వరాలు అయ్యేది లేదు, ప్రభుత్వంకి పోయేది లేదు.
పోయేది.
ఇది సమస్య. రెండో దానివల్ల అదొక విషయం. అది ఎప్పుడైతే దానివల్ల జీవనోపాధి చాలామంది ఈరోజు నిరుద్యోగ యువత కావచ్చు, మధ్యతరగతి కావచ్చు, పేద వర్గాలు కావచ్చు, ప్రైవేట్ అప్పులు, అలా గవర్నమెంట్ అదేమంటారు బ్యాంకింగ్స్ కూడా ఇవ్వరు, ఎక్కువ వడ్డీకి అప్పులు చేసుకుని ఆటోలు నడుపుకుంటారు.
అవును,
మొత్తానికి ఇప్పుడు ఆ వ్యవస్థ కుప్పకూలింది, చాలామంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. ఆ పాపం అంతా కాంగ్రెస్ సర్కార్కే వెళ్తుంది.
సిటీలో తక్కువ కానీ పాపం ఊళ్ళల్లో ఆటోలు నడుపుకునే వాళ్ళ పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉంది.
ఊర్లలో మొత్తం చాలా చాలా ఇబ్బంది ఉన్నది. వాళ్ళకి ఏదో సంవత్సరానికి 12,000 ఇస్తామన్నారు, అది ఇవ్వలేదు. ఇంకా వాళ్ళు చెయ్యని మోసం ఏంది రేవంత్ రెడ్డి సర్కారు? ఆడని అబద్ధం ఏముంటుంది?
అంటే మళ్ళీ చాలా గొప్పగా ప్రజా పరిపాలన అని రాష్ట్రం మొత్తం లైటింగ్లు పెట్టి మరీ సెలబ్రేషన్స్ చేసుకున్నారు.
ఇప్పుడు తనది కాకపోతే ఎక్కడ దాకైనా చాపచ్చు. రేవంత్ రెడ్డి ఇంటికెళ్ళి పెట్టేది లేదు, కేసీఆర్ ఇంటికెళ్ళి పెట్టింది. అప్పుడు ఆయన చేసిండు, ఇప్పుడు ఈయన దుబారా చేస్తున్నాడు. తెలంగాణ ప్రజల రక్త మాంసాలతో పన్నులు కట్టించుకొని ఆ డబ్బు దుబారా చేస్తున్నారు. ఇప్పుడు చాలా, ఇప్పుడు మీరు చెప్పండి, అతను ఏం చేశారు? మహిళలకు ఏం చెప్పారు అది ఇచ్చారా? మహిళ ఏమంటారు 2,500, రెండోది 4,000 పెన్షన్ వేస్తామన్నారు, పెంచారా? ఇంతవరకు ఇంకా రైతు భరోసా ఇవ్వలేదు, మొత్తం సంపూర్ణ రుణమాఫీ చేయలేదు. ఏదో తూతు మంత్రంగా మీద మీద టర్మ్స్ అండ్ కండిషన్స్, ఇది ప్రభుత్వం అంతా టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లై ప్రభుత్వం ఇది. కాబట్టి అన్ని రకాలుగా చేశారు. కాబట్టి మరి ఏదో ఒక రకంగా ఇక పగటి వేషాల్లాగా అప్పుడు ఏదో మాకు చిన్నప్పుడు సినిమా అది ఆటలు ఆడేవాళ్ళు, నాటకాలు, ఏదో నాటకాలు చేస్తున్నారు. మేము ఇది చేసాము అది చేసాము, ఏముంటుంది అక్కడ తీసుకొచ్చుకున్న జనాలే కదా.
ఇప్పుడు వీడు ఏదైనా సభలు పెట్టినా, వీళ్ళు ఏదైనా సభలు పెట్టినా, సమావేశాలు పెట్టినా, ప్రొపగండా చేసినా వాళ్ళు తీసుకొచ్చుకున్న జనాలే, డబ్బులు ఇచ్చిన జనాలే కాబట్టి ఇంకా అదొక ప్రొపగండా, అది మళ్ళీ ప్రజల డబ్బు దుబారా అయ్యడం.
చాలామంది అండి ప్రతిరోజు చెప్తున్నాం, వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోతున్నారు. వీడియోస్ చూసే ముందు సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత ఈ కంటెంట్ వర్త్ ఉంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి, ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఛానల్కి ఆర్థికంగా చేయూతనిచ్చి అండగా నిలబడండి. ఆర్థికంగా బలంగా ఉంటే ఇంకా మంచి మంచి కార్యక్రమాలను చేయడానికి ఈ ఛానల్ ఎప్పుడు ముందుంటుంది, వెనుకడుగు వేసే ప్రసక్తే లేదు. కానీ ఆర్థిక బలం లేకపోవడంతో కొన్ని కొన్ని కార్యక్రమాల్లో ఏం చేయలేని స్థితిలో ఉన్నాం. కాబట్టి మీ అందరూ ఆర్థిక చేయూతను అందిస్తే ఖచ్చితంగా ఇంకా మంచి మంచి కార్యక్రమాల ద్వారా మేము ముందుకు వస్తాం. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తారు అని ఆశిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు చేయూతనందించిన వాళ్ళు అవుతారు. జై హింద్, జై భారత్.